ప్రాంతంలో ఉన్న మొత్తం సముద్రరీత్యా అల్లకల్లోలంగా.
నెల్లూరులో మీడియాతో మాట్లాడిన రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ తెలిపినట్టే ఆత్మకూరులో పాయింట్ ఐదు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఎలాంటి పరిస్థితినైనా అధికార యంత్రాంగం సిద్ధంగా ఉందన్నారు. వర్ష ప్రభావిత ప్రాంతాలను గుర్తించి ముందస్తు జాగ్రత్తలు తీసుకున్నట్టు, పూడిక తీసే పనులతో పాటు నెల్లూరు కార్పొరేషన్ పరిధిలో నీరు నిలవకుండా చూడమన్నారు. నూట ఇరవై మూడు మున్సిపాలిటీలలో యాభై కోట్లతో పూడిక తీసే పనులు చేపట్టామని, నెల్లూరు సిటీలో నలభై రెండు పార్కులను అభివృద్ధి చేస్తామన్నారు. నూట అరవై ఐదు కోట్లు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కోసం సీఎం విడుదల చేసినట్లు తెలిపారు. ఎన్నికల ముందస్తు హామీలన్నింటినీ అమలు చేస్తామని, దగ దగదర్తి ఎయిర్పోర్టుకు సీఎం శంకుస్థాపన చేయనుందన్నారు. కోవూరు షుగర్ ఫ్యాక్టరీ వద్ద పరిశ్రమ ఏర్పాటు చేయడంతో వేల మందికి ఉద్యోగాలు కల్పిస్తామని, నెల్లూరును మోడల్ సిటీగా అభివృద్ధి చేస్తామని తెలిపారు. పలు కాలువ ఆక్రమణలు తొలగించి భవిష్యత్తులో కూల్చివేతలు నిబంధనల అమలుకు తగిన చర్యలు తీస్తామన్నారు.
సెంటీమీటర్ల వర్షం పడింది. అదేవిధంగా దుత్తలూరులో పదకొండు సెంటీమీటర్లు, డిస్టిక్ యావరేజ్ ఏడు సెంటీమీటర్లు. నెల్లూరు సిటీ తీసుకుంటే నెల్లూరు కార్పొరేషన్లో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు మూడు నాలుగు సార్లు సిల్ట్ తీశారు. గత ఐదు సంవత్సరాల్లో పేరుకు తీయించాం. కొన్ని దగ్గరలో రెండు అడుగులు, కొన్ని దగ్గర మూడు అడుగులు, కొన్ని దగ్గర ఒకటిన్నర అడుగు, కొన్ని అడుగు దగ్గర ఒక్క అడుగు సిల్టు స్పెషల్ డ్రైవ్ పెట్టి తీయించబట్టే ఈరోజు నెల్లూరు సిటీలో ఎక్కడ నీళ్లు నిలవల. అక్కడక్కడ ఏదైతే ఫుట్పాత్లు ఏదైతే ఉన్నాయో దాని మీద యాక్చువల్గా ఆ రాళ్ళు వేసుకోవటం, బండలు వేసుకోవటం వల్ల ఆ కాగితాలు వచ్చి బ్లాక్ అవటం వల్ల వెనక్కి దాంట్లో తప్పితే ఎక్కడ కూడా లేదు. అందుకని అందరూ కూడా ప్రజలు హర్షిస్తున్నారు. నేను, కలెక్టర్ గారు, కమిషనర్ ఇప్పుడు టౌన్ అంతా తిరిగి వచ్చాం. ఎక్కడైనా నీళ్లు స్టాక్ అయి ఉన్నాయని. ఎక్కడ కూడా నీళ్లు స్టాక్ కాలేదు, బాగా చేశారు అధికారులు. ఇదే విధంగా రాష్ట్రంలోని అన్ని మున్సిపాలిటీలు, నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో ప్రభుత్వం రాగానే రెండు వేల ఇరవై నాలుగు ప్రభుత్వం రాగానే ముఖ్యమంత్రి గారు జూన్లో ఇచ్చిన ఆదేశం ఏంటంటే ఇమీడియట్గా మున్సిపాలిటీలో సిల్ట్ తీయించండి, వర్షాకాలం వచ్చే ముందంటే యాభై కోట్ల రూపాయలు మున్సిపాలిటీ.